ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈరోజు శనివారం, ఒక్కసారి నువ్వు తిరుమల తిరుపతి వెంకన్న స్వామిని తాకు, నీకు ఒక నిజం తెలియాలి. సమయం లేదమ్మా బిడ్డ, ప్రమాదం అనేది పొంచి ఉంది అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదండి. మరి ఎవరైతే సందేశం వినాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారో వారు పూర్తిగా వినండి. అప్పుడే సాయినాథుని యొక్క సందేశంలో ఉన్న ఆంతర్యం ఏమిటో మనకు పూర్తిగా తెలుస్తుంది. అప్పుడే బాబా వారి యొక్క వాస్తవం ఏంటి అనేది, ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఆ వాస్తవాన్ని మీరు గ్రహించగలుగుతారు. ఇక ఎంతమంది అండి, చాలామంది చెబుతూ ఉన్నారు ఎన్ని సమస్యలక్క, నిజంగా మాకు దిక్కుతోచని పరిస్థితులు, ఈ బాబావారి సందేశాలు మమ్మల్ని ఎంతగానో మేము కృంగిపోతున్న సమయంలో బాబావారు మాకు గొప్ప సందేశంతో మా కష్టాల నుంచి బయటపడవేసిన రోజులు ఎన్నో ఉన్నాయి. మాకు నిజంగా ఏడు కొండల స్వామి మాకు ఈ రోజులు ఏదో సందేశం అందిస్తున్నారు అంటేనే మాకు ఏంటి అని ముందు ముందు మాకు తెలియాలి అని చెప్పి మేము ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నాము అని చెప్పి ఎంతోమంది ఆ బాబావారి సందేశాల కోసం కనెక్ట్ అయి ఉన్నారు కదా ఫ్రెండ్స్. మీ అందరి కోసం నిజంగా ఈరోజు ఆ ఏడుకొండల స్వామి సాక్షాత్తు తిరుమల తిరుపతి వెంకన్న స్వామి మన కోసం అండి ఈ సందేశాన్ని తీసుకొచ్చారు. నా బిడ్డకు ఎటువంటి కష్టాలు రాకూడదు అని చెప్పి మీరు అడిగిన దానికి ఆ మాటని మర్చిపోయావు, నువ్వు ఒక్క మాట చెప్పు, ఆ మాటను మర్చిపోయావంట ఏంటో స్వామికి, కనుక ఇప్పటికైనా అదేంటో నువ్వు తెలుసుకుని తీరాలి తల్లి, లేకపోతే సమయం అనేది లేకపోవడం వల్ల ప్రమాదం అనేది పొంచి ఉంది అని చెప్పి ఇప్పుడు బాబా వారైతే ముందుగానే మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. ఎందుకో తెలుసా? ఏ ప్రమాదము కూడా నా బిడ్డకు జరగకూడదు, నా తల్లి సంతోషంగా ఉండాలి, నా బిడ్డ ఆనందంగా ఉండాలి, నా బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి, నా బిడ్డకు ఎటువంటి కష్టాలు కానీ నష్టాలు కానీ దుఃఖాలు కానీ రాకూడదు అన్న ఉద్దేశంతో సాయినాథుడు ముందుగానే మనకు ఆ నిజం చెప్పడానికి వచ్చారు.
బిడ్డ, ఒక్కసారి కళ్ళు మూసుకుని మనసులో ఆ తిరుమల తిరుపతి వెంకన్న స్వామిని తలుచుకో. ఆ స్వామి యొక్క దివ్యమైన రూపాన్ని తలపై భాగం నుంచి కూడా క్రింద వరకు కూడా నువ్వు దర్శించుకుంటే నీకున్నటువంటి కష్టాలు, నీకు రాబోయేటటువంటి ప్రమాదాలు అన్నీ కూడా ఆ స్వామి యొక్క దివ్యమైన రూపంతో ఆ తలపై భాగం నుంచి కాలి వేళ్ల వరకు కూడా పూర్తిగా నువ్వు గనక మనసులో ఇప్పటి వరకు నిలుపుకున్నావు, చూసావు కదా. ఈ విధంగా తలుచుకున్న తర్వాత స్వామివారి పాదాల మీద పడి నువ్వు బోరున నీ యొక్క కష్టాలను, బాధలను, సుఖాలు, సంతోషాలు ఏమి అనుభవిస్తున్నావో, ఏ నష్టాల వల్ల నీకు కష్టాలు వచ్చాయి అని చెప్పి వీటన్నింటినీ కూడా స్వామివారికి తెలియపరుచుకోమ్మా. ఆ విధంగా తెలియపరిచిన తర్వాత ఏ కష్టం నుంచి నువ్వు నిన్ను వేధిస్తోందో, ఏ బాధ నిన్ను వెంటాడుతుందో, ఏది నీ నుంచి దూరం అయిపోవాలో, ఏది దూరం అయిపోతే నువ్వు సంతోషంగా బ్రతుకుతావో, ఆనందంగా జీవితంలో ముందుకు అడుగు వేయగలుగుతావో, ఇవన్నీ కూడా నువ్వు వివరించి చెప్పు తల్లి. ఈ కలియుగంలో ఆ భగవానుని ఆ కలియుగ కలిని సైతం పూర్తిగా ఎదిరించగలిగే శక్తి ఒక్క ఏడుకొండల వెంకన్న స్వామికే ఉందమ్మా. కనుక స్వామివారిని నమ్ముకున్న వారు ఎవ్వరు కూడా ఇంతవరకు ఆ నమ్మకాన్ని పోగొట్టుకోలేదు. కనుక నువ్వు కూడా ఒక్కసారి నేను చెప్పినట్టుగా చేసుకున్నావు అంటే వెంకన్న స్వామివారే ఖచ్చితంగా నీకు ఆ కష్టాల నుంచి, నష్టాల నుంచి, బాధల నుంచి అన్నింటి నుండి కూడా తీర్చేసి నీ జీవితం అంతా కూడా ఆనందమయంగా ఉండేలా చూస్తారు. తల్లి, నువ్వు భర్త వల్ల అంటే బాధపడుతూ ఉన్నావా? బిడ్డల వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నావా? ఆ అనారోగ్య సమస్యల వల్ల ఎంతగానో శత్రువుల వల్ల అప్పులు తీరక చేతిలో డబ్బు లేక బాధపడుతున్నావు. ఇలా నీ సమస్య ఏమిటో అది పూర్తిగా వివరించి స్వామివారికి నువ్వు తెలియపరచు తల్లి. అడగందే అమ్మ కూడా అన్నం పెట్టదు కదమ్మా. కనుక నువ్వు అడగాలి, కష్టాన్ని తీర్చమని, నష్టాన్ని దూరం చేయమని, బాధలను గట్టెక్కించమని అడగాలి. అడిగితే ఆ వెంకన్న ఏ కష్టాన్నైనా, ఏ బాధనైనా, ఏ నష్టాన్నైనా కానీ నీ నుండి పూర్తిగా దూరం చేస్తారు తల్లి. ఒక్కసారి నేను చెప్పే మాట జాగ్రత్తగా విను. నువ్వు ఒక్క 7 శనివారాలు నువ్వు కష్టమని అనుకోకుండా, నష్టమని అనుకోకుండా, ఎందుకంటే తల్లి ఇప్పుడు నేను చెప్పేది ఏది చెప్పినా కూడా నీ కోసమే అని, నీ బిడ్డల భవిష్యత్తు కోసమే, నీ ఆరోగ్యం కోసమే, నీ భర్తలో మార్పు రావడం కోసమే ఆలోచించి చెప్తున్నానమ్మా. నా మీద నమ్మకాన్ని ఉంచు తల్లి. నా మీద నమ్మకం నీకు నిజమైతే నేను చెప్పింది నువ్వు 7 అంటే ఒక్క 7 శనివారాలు చేసుకుంటే చాలు తల్లి. కుదిరితే వరుసగా 7 శనివారాలు చేసుకో. కుదరలేదా మధ్యలో నువ్వు విరామం ఇచ్చావా కానీ తరువాత వారం నుంచి లెక్క పెట్టుకో. కానీ ఒక్క 7 శనివారాలు మాత్రం పూర్తిగా నమ్మకంతో, శ్రద్ధతో, భక్తితో నువ్వు నీ యొక్క కష్టం, నష్టం, దుఃఖం అన్నీ తీరిపోయి నీ కోరిక నెరవేరుతుంది అన్న ఆశతో చేసుకో. తప్పకుండా 7 శనివారాలు పూర్తి అయ్యే లోపే నీ యొక్క కష్టం ఏదైతే ఉందో అది నిన్ను వెంటాడి వేధించి బాధ పెట్టే చిత్రహింసలు పెడుతూ ఉందో ఆ కష్టం అనేది నీ నుండి పారిపోతుంది తల్లి. ఆ స్వామికి నువ్వు చెప్పుకున్నావుగా, ఆ ఏడుకొండల వెంకన్న ఆ కష్టాన్ని విన్నారుగా. పూర్తిగా అంటే పూర్తిగా 7 శనివారాల కష్టం లోపు నీకు తీరిపోతుందమ్మా. బిడ్డ, నన్ను నమ్ము, నేను చెప్పిన మాట ఖచ్చితంగా జరిగే తీరుతుంది. అయితే నువ్వు ఏం చేయాలో తెలుసా? ఆ ఏడుకొండల వెంకన్న స్వామి యొక్క దివ్యమైన చిత్రపటాన్ని తీసుకొని చక్కగా తడిగుడ్డ పెట్టి తుడుచుకుని మొదట నువ్వు ఇల్లు శుభ్రం చేసుకున్నావు కదూ. అయితే ఆ తరువాత చక్కగా తలస్నానం కూడా చేసావు. ఈరోజు చక్కగా ఏమి నాన్ వెజ్ కూడా ఏమి అంటుకోలేదు కదా. మీరిద్దరూ కూడా చక్కగా భార్యాభర్తలు చక్కగా భక్తితో బాబావారి మీద, వెంకన్న స్వామి మీద నమ్మకంతో నువ్వు చక్కగా ఒక పీటను నీట్గా శుభ్రంగా కడుక్కుని దాని మీద ఏదైనా కానీ ఒక క్లాత్ను వేసుకుని ఆ క్లాత్ మీద కొన్ని అక్షంతలు వేసుకుని స్వామివారి యొక్క చిత్రపటాన్ని చక్కగా కుంకుమతో చక్కగా అలంకరించుకుని గంధం బొట్లు పెట్టుకుని బియ్య పిండితో కాసిన్ని ఆవు పాలు 7 ప్రమిదలను చేసుకుని ఆ తర్వాత 7 ప్రమిదల్లో కూడా ఆవు నెయ్యి, నీ దగ్గర ఓపిక ఉంటే గనక, లేదు అనుకున్నా పర్వాలేదమ్మా స్వామికి నేను నెయ్యి కొనలేను అని చెప్పి అనుకున్న నువ్వుల నూనెతోనైనా సరే, కానీ 7 ప్రమిదలలో చక్కగా ఒత్తులు వేసుకుని ఆ విధంగా దీపారాధన చేసుకో స్వామివారికి. ఇక నైవేద్యం అన్న మాటకొస్తే కనుక నీకు ఈ ఇష్టమైన నైవేద్యం నీ శక్తి కొలది ఏదైనా చేసుకోవచ్చమ్మా, ఏమీ పర్వాలేదు. ఎందుకంటే స్వామి ఎప్పుడూ కూడా ఏ భగవంతుడైనా సరే కానీ నాకు ఇది కావాలి అది కావాలి అని చెప్పి కోరుకోరు కదా. మనస్ఫూర్తిగా మనసును సమర్పించుకుని చేస్తే చాలు. ఈ విధంగా 7 ప్రమిదలతోటి చేసుకున్న తరువాత చక్కగా ఈ కార్తీక శనివారం రోజు కుదిరితే గనక స్వామివారి యొక్క దేవాలయానికి వెళ్ళి, కార్తీక శనివారం కూడా కదమ్మా, స్వామివారిని చక్కగా దర్శించుకో. కుదిరితే తులసి మాలతో అలంకరింపజేసుకో. నువ్వు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు కూడా తులసి దళం పటం ముందు పెట్టుకుని చేసుకోమ్మా. ఈ విధంగా చేసుకుని ఈ ఒక్కరోజు కూడా అల్పాహారం తీసుకున్నావు, ఎడితిరిగి పాలు పళ్ళు తీసుకుంటూ ఒంటిపూట భోజనమే చేయాలని నిర్ణయించుకున్నావు కనుక సాయంత్రం పూట పాలు పండ్లు కానీ తీసుకుని నేల మీద పడుకో. ఈ విధంగా నువ్వు 7 శనివారాలు ఈరోజు చేసుకుంటానని సంకల్పించుకుని నువ్వు గనక ఖచ్చితంగా చేసుకుంటే నువ్వు పడుతున్న ఇబ్బంది నుంచి, కష్టం నుంచి, నష్టం నుంచి, దుఃఖాల నుంచి పూర్తిగా బయటపడి నీ జీవితం అంతా కూడా ఆనందమయమైపోతుంది బిడ్డ. ఇది వాస్తవం, నువ్వు నమ్మి తిరాలి. నువ్వు ఏలినాటి శనితో బాధపడుతున్నా సరే, గ్రహ కుజ దోషాలతో బాధపడుతున్నా కూడా, జాతక వస్తు దోషాలతో బాధపడుతున్నా, ఏ సమస్య నిన్ను పట్టి పీడిస్తున్నా ప్రతి ఒక్క సమస్యకు కూడా ఇదే పరిహార మార్గం. ఈ నిజమే నీకు తెలియాలి బిడ్డ. సమయం లేదు. ఇప్పటికే మనసంతా కూడా పూర్తిగా పాడు చేసేసుకున్నావు కదూ. మనసు ఏ పని మీదకి లగ్నం అవ్వటం లేదు, నీకు ఏకాగ్రతను చూపించటం లేదు కదూ. ఏ పని చేయాలి అని కూడా అనిపించటం లేదు. సోమరితనంగా ఆలోచించుకుంటూ ఏదో కోల్పోయినట్లుగా ఒంటరిగా అలాగే కూర్చుండిపోతూ ఉన్నావు కదూ. తల్లి, ఒక్క మాట నీకు చెప్పాలమ్మా. ఎందుకో తెలుసా? ఈ ఒక్క నిజం నీకు ఇప్పుడు నేను చెప్పాను అంటే చక్కగా కనుక నువ్వు చేసుకుని 7 శనివారాలు తరువాత ఒక్కసారి నువ్వు నన్ను దర్శించుకుని, బాబా నువ్వు చెప్పినట్లుగా నేను చేసుకున్నాను తండ్రి, నా కష్టం తీరిపోయింది బాబా అని నువ్వు చెప్పే రోజు కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను తల్లి. లేకపోతే ఇంకా ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు నిన్ను పట్టి పీడించే అవకాశాలు ఉంటాయమ్మా. కనుక ఈ చిన్న పరిహారం చేసుకో తల్లి. ఈరోజే, ఖర్చు లేదు, పరిహారం మనసంతా సంతోషాన్ని ఇచ్చే పరిహారం. అర్థమైంది కదా తల్లి. ఈ కార్తీక శనివారం రోజు ఈ రోజు నీకు బాబా చెప్పినట్లుగా మనకు చక్కగా మనం కనుక చేసుకుందామండి. బాబావారు మనకు చక్కటి సందేశాన్ని అందించారు. గొప్ప ఆంతర్యం ఉంది. మనందరికీ కూడా అర్థమైంది, నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని అనుకున్న ప్రతి ఒక్కరము కూడా ఈరోజు ఈ విధంగా సాయినాథుడు చెప్పినట్లుగా మనందరం కూడా ఈ విధంగా ఈ పరిహారం అనేది చక్కగా సాయంత్రం చక్కగా చేసుకుందామండి. దీపాలు పెట్టుకుందాం. బాబావారు చెప్పినట్లుగా మన కోరిక తీరిపోయి మనందరము కూడా సాయినాథుని గుడికి వెళ్ళి బాబావారికి కృతజ్ఞతలు తెలుపుకోవాలని నేను మీ అందరి తరపున సాయినాథుని, ఆ ఏడుకొండల వెంకన్న స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజుతో మనకు అందరికీ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.